ఈరోజు మన జీవితాల్లో మనం గ్రహించండి, సంతృప్తి ఆత్మానుసారంగా అనగా కుటుంబంలో ఐక్యత, ప్రేమ, శాంతి, సమాధానం, వైవాహిక జీవితంలో ప్రేమతో జీవించడంలో మన జీవితాలు ఎంత సంతృప్తి ఉన్నాం, కొనసాగుతుందనే దాంట్లోనే ఉండిపోయి ఉంటాం. కొంతమంది ప్రయత్నిస్తుంటారు, కొంతమంది అసలు పట్టించుకోరు, కొంతమంది కొనసాగుతుందిలే పర్లేదులే అనే విధంగా ఉంటారు. ఈ మూడు సెక్షన్ కలిగిన వారు ఉంటారు. Some people will be very desperate. దేవుడికి మహిమార్థంగా మనం జీవించాలి, గొప్ప రీతిలో మనము దేవుడికి ఆ మహిమ తెచ్చే విధంగా మనం ఒకరినొకరు క్షమించుకుంటూ జీవించాలి, కుటుంబంలో ఐక్యత తేవాలి, ఆత్మానుసారంగా జీవించాలనే విధంగా కొంతమంది ప్రయత్నిస్తుంటారు, సంతృప్తి కలిగిన జీవితాన్ని కొంతమంది అయితే పట్టించుకొని కూడా పట్టించుకోరు. నా జీవితం బాగుంది, నేను ఎంజాయ్ చేస్తున్నాను, 3 పూటలు తింటున్నాను, ఇంటికి వెళ్తే భార్య ఉంది, లేకపోతే భర్త ఉన్నారు, ఇంటికి వెళ్తే తల్లిదండ్రులు సంపాదన ఉంది, సరిపోతుంది అనే విధంగా కొంతమంది ఉంటారు. ఇంకా కొంతమంది ఉండేది ఏ విధంగానంటే, ఈ శరీరేచ్ఛలలో మీరు గమనిస్తే ఈ ఫ్లెష్, the desires of ఫ్లెష్లో వారు మందుకో సిగరెట్కో అక్కడే ఆగకుండా కొత్తవి ప్రయత్నించాలి, కొత్త రీతిలో ఉండాలి. ఒక అమ్మాయితో సరిపోదు, 10 మందితో తిరగాలి, ఒక అబ్బాయితో సరిపోదు, 10 మందితో తిరగాలి. ఈ విధంగా మన జీవితాల్లో ఉండే విధంగా ఉంటుంటారు. న్యాయంగా నమ్మకంగా మనం సంపాదించాలనే దాంట్లో ఉండకుండా ఈ శరీరం మనకి నేర్పించేది ఏంటిదనగా అన్యాయంగా సంపాదించాలి, కూడేసుకుంటూ కూడేసుకుంటూ ఉండాలి, ఏ రీతిలో అయినా ఈ విధంగా లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి అనే ఆలోచనలో కలిగి ఉంటాం. కానీ ఇక్కడ మీరు గమనిస్తే God is giving an invitation. దప్పిగొను వారులారా రండి అని అంటున్నారు. ఈరోజు ఆ ఇన్విటేషన్లో దేవుడు 3 విషయాలు అక్కడ ప్రాముఖ్యంగా రాయబడి, ఒకటేమో నీళ్లు, ఇంకొకటి ద్రాక్షారసము, ఇంకొకటి పాలు. ఈ 3 విషయాలు గమనించాలి. ఎంత అద్భుతంగా ఇక్కడ రాయబడ్డది అంటే, దేవుడు నీళ్ళు ఇస్తాను, ద్రాక్షారసం ఇస్తాను, పాలు ఇస్తాను అనే విధంగా కాదు, సాదృశ్యం గమనించాలి. ఇవి సాదృశ్యం, it is an example. నీళ్లు అనే దానికి దేనికి? అబెండెన్స్. ఇక్కడ మీరు గమనించండి, వాటర్ అని రాలేదు, వాటర్స్ అనే మాట రాయబడ్డది ఇంగ్లీష్ బైబిల్. ఈ వాటర్స్ అనే మాట plural form, it is not a singular form, అనగా అబెండెన్స్కి. మన జీవితాల్లో దేవుడు సమృద్ధిగా మనల్ని దీవించాలని, సమృద్ధిగా ఆయన ఆత్మానుసారంగా మనం దీవించే విధంగా నడిపించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. నీళ్లు అనగానే మన జీవితాల్లో నూతన నిబంధనకు వస్తే మనకు గుర్తొచ్చేది ఏంటిది ఒక్కసారి చెప్పండి. నీళ్లు అనగానే మనకు గుర్తొచ్చేది యేసయ్య. యోహాను సువార్త 7వ అధ్యాయం 37వ వచనంలో గమనిస్తే హీఈస్ ఎ లివింగ్ వాటర్ అనే మాట అక్కడ గమనించాలి. రెండోది అక్కడ గమనిస్తే ద్రాక్షరసం. ద్రాక్షరసం దేనికి సాదృశ్యము? ద్రాక్షరసం యూదుల పరంగా ఆ కాలంలో మనం గమనిస్తే ద్రాక్షరసము అనేది ఆనందానికి సాదృశ్యం. అనగా ఈ ఆనందం ఎంత గొప్పగా మన జీవితాల్లో ఉంటుందంటే, ఎప్పుడైతే క్రీస్తుని మనం సొంత రక్షకునిగా అంగీకరించడంతో పాటు క్రీస్తుని మన జీవితానికి యజమానుడిగా చేస్తే దానికంటే గొప్ప ఆనందం మన జీవితాలు ఇంకా ఏది ఉండదు. జాయ్, వైన్ సింబలైజెస్ జాయ్. కానా వివాహంలో కూడా మనం గమనిస్తే అక్కడ ద్రాక్షారసం అయిపోయింది, అనగా ఆనందాన్ని కోల్పోయే పరిస్థితులు అక్కడ వచ్చినప్పుడు దేవుడు తిరిగి ఆనందాన్ని వారి జీవితాల్లో తీసుకొని వచ్చారు. ఈరోజు దేవుడు ఇక్కడ అంటున్నమాట, నీ జీవితాల్లో సమృద్ధి, ప్రేమలో, శాంతిలో, సమాధానంలో, నీ జీవితంలో ఐక్యతలో కానీ, నువ్వు అనుకున్నది సాధించడంలో కానీ, నీ ఆత్మీయ జీవితంలో కానీ, నీ సంపాదనలో కానీ నువ్వు కష్టపడుతున్నావేమో, ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు అంటున్న మాట, నీకు సమృద్ధిగా నేను నీకున్న దప్పికన నేను తీరుస్తాను.